ఎస్ న్యూస్ ఛానల్కి నా ధన్యవాదాలు. అలాగే గ్రామస్తులకి, మండల ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను రాయనపేట గ్రామ సర్పంచ్గా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించాను. సర్పంచ్గా కన్నా కూడా, సర్పంచ్ కాకముందు కూడా నేను గవర్నమెంట్ ద్వారా నిధులు తీసుకొచ్చి ఊరు డెవలప్మెంట్కి చాలా చేశాను. 9 కోట్లతో లిఫ్ట్ కట్టించాను, 50 లక్షలతో బీసీ లిఫ్ట్ ఒకటి కట్టించాను. తర్వాత చెరువు కాలువకి లైనింగ్ చేశాము. ఇంకా చేయబోయేది ఏంటంటే గ్రామంలో కలకోట చెరువు నుంచి రాయనపేట వరకు తైలాండ్ చివరి భూములు, ఎస్సీ ఎస్టీ భూములు, ఎస్సీ బీసీ భూముల వరకు కూడా కాలువ రెండు పక్కల లైనింగ్ చేపించి చేయటం, అదొక పని మిగిలింది. ఇక్కడ ఒక మన దగ్గర నుంచి రాయనపేట టు నారాయణపురం పోయే కలకోట రోడ్డు ఒకటి ఉండేది పెండింగ్, అది శాంక్షన్ అయింది. 2-3 రోజులు శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. మా నాయకుడు భట్టి విక్రమార్క గారి కృషితో గ్రామాన్ని అభివృద్ధి చేశా, ఇంకా చేస్తా. నాకు యాక్షన్ ప్లాన్ ఉంది. ఇప్పుడే చెప్పారు ప్రజలు, పల్లె ప్రకృతి వనం అక్కడ నుంచి మార్చాలా, పాములు అవి వస్తున్నాయి, డబుల్ బెడ్రూమ్లు ఇబ్బంది పడుతున్నామని. అట్లనే ఇంకా ఇక్కడ ఎస్సీ కాలనీ టు బీసీ కాలనీకి డైరెక్ట్గా ఒక రోడ్డు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. అది గ్రామస్తులతో మాట్లాడి దాన్ని ఒకటి తీసి చేయాలని చూస్తున్నాం. అలాగే ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. పెద్దగా మా ఊళ్ళో సమస్యలు అయితే ఏం లేవు. రేపు వెళ్ళి ఇవాళ వెళ్దాం అనుకుంటే దీనివల్ల లేట్ అయ్యింది.